ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, మనము ఈ లోకంలో యాత్రికులము, పరదేశులము, గమ్యము లేని బాటసారులం. మనం ఈ లోకంలో బ్రతికినను చనిపోయినను దేవుని సువార్త నిమిత్తము సజీవ యాగముగా చనిపోతే అంతకన్నా మించిన ఆశీర్వాదం లేదు. ఎందుకంటే దేవుని రాజ్య సువార్త కొరకు మనం ఈ లోకంలో శ్రమలను అనుభవించాలి. అపోస్తుడైన పౌలు గారు సంఘమునకు తెలిపిన సందేశం, అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశించాలని చెప్పిన సందేశం. మనము ఈ లోకంలో సువార్త నిమిత్తము సిలువ అనే శ్రమలను మోసుకుంటూ హింసలను అనుభవిస్తూ మరి శ్రేష్టమైన పునరుత్థానమును మనము పొందుకోవాలి. దాని కొరకై ఈ శ్రమలు. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధులు ఎంతోమంది సువార్త నిమిత్తము శ్రమలను, గొప్ప హింసలను పొంది ఉన్నారు. కాబట్టి గొప్ప నిరీక్షణ కలిగి పరలోక రాజ్యాన్ని చేరుకున్నారు. ఆ పరిశుద్ధుల వలె మనము కూడా శ్రమలను అనుభవించి సియోనులో చేరాలి. అదే మన శుభప్రదమైన నిరీక్షణ. శ్రమలలో ఆనందించాలి, సువార్త కొరకు తెగించాలి. శ్రమలను అనుభవించి మనమందరం కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించుదుముగాక. ఆమేన్.
శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృపా.